ఓం నమ శివాయ. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెదపులిపాక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఇప్పుడు మనం ఉన్నాం. నవంబర్ 24, 2024 శుక్రవారం. ఈరోజు కార్తీక మాసం మాస శివరాత్రి రోజు. శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ లంకా అనురాధ్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో ఆ చెన్నమల్లేశ్వర స్వామి భక్తి బృందం ఏర్పాటు చేసిన దీపోత్సవం జరుగుతున్నది. దీపోత్సవం సందర్భంగా ఆలయంలో జరుగు పూజాది కార్యక్రమాలు: వినాయక స్వామికి పూజ, చెన్నమల్లేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకరుద్ర వారాభిషేకం, అభిషేక అనంతరము శ్రీ గంగాపార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి నెలలోనూ మాస శివరాత్రి రోజు జరిగే నందేశ్వర స్వామి వారి అభిషేకం, నందేశ్వర స్వామి అభిషేకానంతరము ఉత్సవ విగ్రహాల పూజ, పూజానంతరము ఉత్సవ విగ్రహాలను ఆలయ ప్రదక్షిణ, స్వామివారి ఉత్సవ విగ్రహాల ప్రదక్షిణానంతరము పంచహారతుల సేవ, హారతి అనంతరము భక్తుల కొరకు ఆలయ కమిటీ ఏర్పాటు చేసిన కార్తీక మాస దీపోత్సవము జరిగినవి. మనం ఇప్పుడు చూస్తున్నది దీపోత్సవపు ఏర్పాట్లు. ఈ ఏర్పాట్లను చూస్తూ భక్తులు పాడిన లింగాష్టకాన్ని ఒక్కసారి మనం విందాం.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం సుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ హర హర శంకర నమః శివాయ శివ శివ శంకర నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ శివాయ నమో నమః శివాయ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ శివాయ నమో నమః శివాయ. హరాయ నమో నమః శివాయ భవాయ నమో నమః శివాయ. లింగాష్టమిదం పుణ్యం యపటే శివ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. హర నమః పార్వతీపతి హర హర మహాదేవ.
దీపోత్సవానికి లింగాకార రూపంలో దీపాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తుడు పద్మాన్ని గీస్తున్నాడు. ఇక్కడ మరికొంతమంది భక్తులు ఆలయంలో జరిగే రుద్రాభిషేకాన్ని తిలకిస్తూ ఉన్నారు. ఒకసారి మనం కూడా ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని చూసి వద్దాం.
దివ్యాయ నమో వరుణమానాయ.
ఇప్పుడు నందీశ్వర స్వామికి అభిషేకం.
త్రినయనాం మాణిక్యమౌళీస్ఫురత్ తారానాయకశేఖరాం శతముఖీమాపీనపట్టోరుహ సాళిగ్రామణిపూర్ణరత్నచషకం రత్నోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్నకటస్థరక్తచరణాం ధ్యాయే పరాంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం కృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదివిరాజితాం మయూఖై అహమిత్యేవ విభావయే భవాని ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనం కందపత్రాయ కాక్షి హేమాభాం పీతవస్త్రాం కలికలితలసద్హేమ పద్మాసనాక్షి సర్వాలంకారయుక్తాం సకలమలయదాం కంఠనమ్రాం భవానీ శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంప్రదాతే సకుంకుమ విలేపనామణికచుంబికస్తూరికాం సమంతవసితే క్షణాం సచరచాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమవాసురాం జపవిధౌ స్మరే అంబికాం. ఓం ఐం శ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం శ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. శ్రీ నమః. శ్రీ మాతా శ్రీ మహారాణి శ్రీ సింహాసనేశ్వరి.
సంవత్సరంలో ప్రతి నెల వచ్చు అమావాస్యకు ముందు రోజు చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానం పెద్దపులిపాకలో ప్రతి నెల వచ్చు మాస శివరాత్రి రోజున ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ లంకా అనురాధ్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యాన పూజలు, అభిషేకాలు, హారతులు, నందేశ్వర స్వామికి అభిషేకాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. మీరిప్పుడు చూశారు కదా నందీశ్వర స్వామి అభిషేకం ఎంత ఘనంగా నిర్వహించారో. భక్తితో వచ్చే భక్తులు స్వేచ్ఛగాను స్వతంత్రంగాను వారి వారి భక్తిని చాటుకొనవచ్చును. దాదాపు అన్ని పూజా కార్యక్రమాల్లోనూ ఆలయంలోని అర్చకులు ఆలయానికి వేంచేసే భక్తులతో సమన్వయం కలిగి కలిసిమెలిసి పూజాది కార్యక్రమాలను విజయవంతం చేస్తారు. ఉత్సవ విగ్రహాలను ఆలయ ప్రదక్షిణకై ప్రధానార్చకులు శ్రీ లంకా అనురాధ్ కుమార్ శర్మ గారు విగ్రహాలతో ముందుకు కదిలారు. చూడండి.
చాలు చాలు.
దీపాలను వెలిగించే కార్యక్రమాన్ని చూద్దాం.
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
వెలిగించండమ్మా. ఓం దీప్తస్వజాత వేదాభ్యగ్నైరనమః.
వదోదశ్చమహ్యం మా దేవనం చ దిశో దిశ.
పరమగ్నే నమః. దీపం ప్రజ్వాల్యాః సాధ్యం త్రివర్తితం సంయుక్తం మణినా యోజితం ప్రియా.
గృహాణమంగళం దీపం త్రైలోక్యం దివిరామహో.
దీపం ప్రయస్యామి దైవాయ పరమాత్మనే.
త్రాహ్యాం నరకాద్ఘోరాదివ్యర్జ్యోతిర్నమోऽस्तु ते.
హర నమః పార్వతీపతయే
పతయే హర హర మహాదేవ.
జై బోలో శంకర్ భగవాన్ కి జై, బోలో శంకర్ భగవాన్ కి జై, బోలో శంకర్ భగవాన్ కి. కార్తీక దామోదర స్వామినే నమః. దీపం ప్రజ్వాల్య. నమస్కారం చేసుకోండి. అదే అమ్మ, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. పూలు వస్తుంది మంత్రపుష్పానికి. ఎవరి వాళ్ళు అక్కడే ఉండండి, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. అమ్మ, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి, పూలు వస్తాయి. ఊరికి అట్లా నమస్కారం చేసుకుని
ప్రత్యేవ తిష్టతి. ఆదీప్తిః కిం పరాయణో రేజతి రోదతి వృధే. తన్నో విష్ణుః ప్రచోదయాత్. రాజాదిరాజాయ ప్రసయ్యదాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. తన్మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆదిభూతసమస్త త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా భవ సర్వదా. బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే.
కార్తీక మాసం మాస శివరాత్రి రోజు రాత్రి శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానంలో భక్తులచే శివభక్తిని చాటుచూ వెలిగించిన వేల కొలది దీపాలు లక్షలా అన్నంత కాంతిని వెదజల్లుతూ శివనామస్మరణ చేస్తున్నాయి. రెండు కళ్ళను 1000 కళ్ళు చేసుకుని చూస్తున్న తనివి తీరని ఆ తన్మయత్వం. ఈ శివతత్వాన్ని మరో కార్తీకం దాకా మన మనసున నిలుపుకుందాం. ఓం నమః శివాయ.
శివాయ శివాయ శివాయ. సన్నిధిలో శివలోకమాప్నోతి శివేన సహ మోదతే. భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానంలో జనవరి 9, 2025 గురువారం నుండి జనవరి 13, 2025 సోమవారం వరకు శ్రీ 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 పంచముఖ మహారుద్రయాగ చండీ మహాకుంభాభిషేక మహోత్సవములు జరుగుతాయి. లోక కళ్యాణం, విశ్వశాంతికై, సర్వప్రాణి సుఖశాంతులకై, సర్వజన ఆయురారోగ్య ఐశ్వర్యాల కోసం ఆలయంలో జరపబడు శ్రీ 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 పంచముఖ మహారుద్రయాగ చండీ మహాకుంభాభిషేక మహోత్సవ వివరాలను తెలుసుకొనుటకై శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ లంకా అనురాధ్ కుమార్ శర్మ గారిని సంప్రదించగలరు. వారి సెల్ నెంబర్ 9603773333. మరియు ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ లంకా చంద్రశేఖర్ గారిని సంప్రదించగలరు. బ్రహ్మశ్రీ గూడూరు రమేష్ శర్మ గారి పర్యవేక్షణలో ఈ మహోత్సవములు జరుగుతున్నవి. వేదాగమ పండితులచే కార్యక్రమములను శ్రీ గూడూరి అజయ పద్మనాభ శర్మ గారి నేతృత్వంలో జరుగును. 2025 జనవరి 9 గురువారం నుండి 2025 జనవరి 13 సోమవారం వరకు జరుగు ఈ కార్యక్రమముల వివరములను, పూజల వివరములను, మరేదైనా వివరముల కొరకు ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ లంకా అనురాధ్ కుమార్ శర్మ గారిని సంప్రదించగలరు. వీడియో చివరన పాంప్లెట్ను పొందుపరిచినాము. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. ఓం నమ శివాయ.